ஓம் நமோ நாராயணாயிரி குத்தெரிக்க மந்திரம் sahameeyam tarava vahai sahameeyam tarava vahai yasna vaditam asu నమస్కారం ఓం నమో నారాయణాయ హిందువులకంతరికీ గుర్తెరిగిన మంత్రం తెలిసి తెలియక చేసిన తప్పుల్ని మమ్మల్ని పరిహారం కాకుండా బాధ్యులం కాకుండా రక్షించమని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకోమంటూ మా అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఈరోజు మాగుంట్లేఅట్లో వెంకటేశ్వర స్వామి గుడిలో నారాయణాయ మంత్రం పట్టడం జరిగింది దాంతోపాటు మా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు వెంకటేశ్వర స్వామి హోమం చేసి ఏదైతే ప్రా తప్పు జరిగిందో ప్రాయశ్చిత్వం కోసం దీక్ష పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు దాన్ని సఫలీకృతం చేయాలని చెప్పి ఇక్కడ కోరుకోవడం జరిగింది ఇది మరొకసారి చెప్తున్నాను కేవలం హిందువులకు సంబంధించిన అంతర్గత విషయం మాత్రమే మరే ఇతర మతస్థులను కూడా మేము కించపరచట్లేదు హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా లడ్డూలు కలుషితమైన ఆహారాన్ని పరిష్కరించేందుకు చెట్టరిచ్చే ఎవరు బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోమని మాత్రమే ఆ రోజు పాలక మండలిలో ఉన్న వైవి రామిరెడ్డి అయితే మన ధర్మారెడ్డి గారు అయితే భూమన కరుణాకర్ రెడ్డి అయితే వీరందరూ వచ్చి బయటకు వచ్చి తప్పు జరిగిందా లేదా నిరూపించుకొని ఎవరైతే బాధ్యులయ్యారో వాళ్ళు శిక్షణించే శిక్ష పడే విధంగా కోరుకుంటున్నాం మరో రెండు రోజులు కూడా మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది జై జనసేన